గత కొద్ది రోజులుగా OG సెప్టెంబర్ 25 నుంచి తప్పుకుని వాయిదా పడుతుందనే వార్త జోరుగానే తిరుగుతుంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ అదేమీ లేదని సోషల్ మీడియా వేదిక క్రమం తప్పకుండా అప్డేట్స్ ఇస్తూ క్లారిటీ ఇస్తుంది మావా. నిన్న పవన్ కళ్యాణ్ కొత్త పోస్టర్ తో మరోసారి రిలీజ్ డేట్ ని ధృవీకరించడంతో ఫ్యాన్స్ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇంకో 12 రోజుల్లో విడుదల కాబోతున్న హరిహర వీరమల్లు కన్నా నిన్న సాయంత్రం నుంచి OG ట్రెండింగ్ లోకి రావడం గమనించాల్సిన విషయం మావా. పైగా OG Telugu రాష్ట్రాల థియేటర్ హక్కులకు సంబంధించిన నంబర్లు బయటికి రావడం మరో ట్విస్ట్. OG ఎంత కాన్ఫిడెంట్ గా ఉండడానికి పలు కారణాలు కూడా ఉన్నాయి. మొదటిది ప్రాజెక్ట్ మీద నెలకొన్న హైప్. అనౌన్స్మెంట్ నుంచే మొదలుపెట్టి టీజర్ దాకా ప్రతి దశలో అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి తప్ప కించిత్ కూడా తగ్గడం లేదు. ఏరియాల వారీగా డిస్ట్రిబ్యూటర్లు ముందు నుంచే విపరీతమైన ఆఫర్లతో నిర్మాతలు ఉక్కిరి బిక్కిరి చేస్తూ వచ్చారు. ఒకవేళ అఖండ 2 పోటీలో ఉన్నా కూడా OG tension పడాల్సింది ఏమీ లేదనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ధీమా మావా. బాలయ్య సినిమా మీద కూడా ఇదే హైప్ ఇదే స్థాయిలో ఉంది. కానీ స్పష్టంగా ఎవరిది పై చేయి అంటే మాత్రం OG అనే సమాధానమే చెప్పాల్సి ఉంటుంది మావా. ఇక విశ్వంభర సెప్టెంబర్ 18న వస్తుందన్న ప్రచారం గురించి సరైన స్పష్టత లేకపోవడంతో చూస్తే OG సంభవంలో ఎలాంటి పోస్ట్ పోన్ లేనట్టే కనిపిస్తుంది మావా. దర్శకుడు సుజిత్ మీద ఫ్యాన్స్ పెట్టుకున్న నమ్మకం అంతా ఇంత కాదు. ముంబై గ్యాంగ్స్టర్ గా పవర్ స్టార్ ని ఓ రేంజ్ లో చూపిస్తాడనే ధీమాలో వాళ్ళు ఉన్నారు. కంటెంట్ కనుక నిజంగా ఆ స్థాయిలో ఉంటే KGF range లో రికార్డులు ఆశించవచ్చు. ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటించిన OG ద్వారా ఇమ్రాన్ హష్మి మనకు విలన్ గా పరిచయం అవుతున్నాడు మావా. తమన్ ఇచ్చే పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ఫ్యాన్స్ మధ్య ఎంత చర్చ జరుగుతుందో మళ్ళీ చెప్పాల్సిన పని అయితే లేదు.